పెద్ద చీమలు చిన్న చీమలు అన్నీ ఉంటాయి కదా, వాటికి ఆహారం అది. ముగ్గు కూడా ఇంటి ముందేస్తే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది అని నమ్మకం. ఇవన్నీ కూడా పెద్దలు మనకు నేర్పినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి మనకి ఇవన్నీ కూడా చాలా మందికి తెలియదు, కొంతమందికి తెలిసినా మర్చిపోతూ ఉంటాం. కాబట్టి మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడండి, అందరూ కూడా చక్కగా చదువుకోండి. ఆల్ the best అందరికీ. మళ్ళీ ఇంకొకసారి, ఎందుకంటే సోమవారం నుంచి మీ అందరికి కూడా సెలవులు ఉంటాయి. ఆ తర్వాత మిమ్మల్ని ఎవరైనా డిస్టర్బ్ చేయు, ఇంట్లో అమ్మా నాన్నలతో అందరితో మనం కూడా అధికారులు ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇంట్లో అందరితో కలిసి సంతోషంగా పండగ చేసుకోవాలని మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ ఈరోజు ఎందుకంటే ఈ Manyam KalaVedika మనం స్టార్ట్ చేసాము అంటే ఇక మీదట ప్రతి ప్రోగ్రాం ఇక్కడ జరగాలి. కళలకి పుట్టినిల్లుగా మనం ఉండాలి. ఎందుకంటే కళలకు పుట్టినిల్లుగా ముఖ్యంగా ఈరోజు కళావేదిక స్టార్ట్ చేసిన వెంటనే పిల్లలు దింసా డాన్స్ అంటే ఇది మన్యం జిల్లాకి దింసా డాన్స్ అనేది ఒక బ్రాండ్ అంబాసిడర్. కాబట్టి ఫస్ట్ మనం అది చెయ్యాలి. ఎందుకంటే మీరు చూడండి, వైజాగ్ ఎయిర్పోర్ట్ లో చూసారా, అక్కడ కూడా ఇక అంటే ఎయిర్పోర్ట్ లాంటి దగ్గర హైదరాబాదు, ఢిల్లీ అలాంటిది ఎక్కడైనా సరే చూస్తే మన్యం అనగానే మనకు ఒక కళావేదికల టైప్ లో చూపించి దింసా డాన్స్ చూపిస్తారు. అంటే మన సంస్కృతి, మన సంప్రదాయాలు. ఆ వెనక్కున్న పిల్లలు చూసారా, ఇలా నెమల వెంట్రుకలు, కోడి అంటే యాక్చువల్ కోడి వెంట్రుకలు దొరక పెట్టుకున్నాక నెమల వెంట్రుకలు పెట్టుకోవాలి. It's okay, పర్వాలేదు, ఏదైనా చేయటం ముఖ్యం. త్రికరణ శుద్ధిగా పిల్లలందరూ పార్టిసిపేట్ చేయడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకి నేర్పించినటువంటి టీచర్లకి వాళ్ళకి అందరికీ నా హృదయపూర్వకమైన కంగ్రాచులేషన్స్. తర్వాత మీకు అందరికీ కూడా డ్యాన్స్ చేసిన తర్వాత ఎవరు గెలిచారో అన్నది ముఖ్యం కాదు, పార్టిసిపేట్ చేయటమే ముఖ్యం. డ్యాన్స్ చేసిన వాళ్ళు అందరూ గెలిచినట్టే. మనం మన్యంలో మన డ్యాన్స్ ను మాత్రం మనం ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళాలి. అరకు కాఫీ ఎలా తీసుకెళ్ళాము కాబట్టి మన్యంలో మన్యం డ్యాన్సులు ఇవి. ఎందుకంటే మీరు ఫస్ట్ వచ్చిన వెంటనే పిల్లలందరితో మేము నిలబడున్నాం. కొంతమంది డ్యాన్సులు చేశారు అంటే మేము డ్యాన్సులు చేస్తే చూడడానికి బాగోదు, మీరు చేస్తే ముచ్చటగా ఉంటది. కాబట్టి అందరూ కూడా మన దింసా డ్యాన్స్ అలాగే మిగిలిన అన్ని డ్యాన్సులు అంటే ఈ మధ్య ఒక్క చిన్న విషయం చెప్పి ముగిస్తాను, ఎందుకంటే మేము ఎక్కువ స్పీచ్లు ఇస్తే పిల్లలకి నచ్చవు మాకు, ఎందుకంటే మీ స్థాయి నుంచి మేము వచ్చిన వాళ్ళమే కాబట్టి. ఏంటంటే మీరు ఇంట్లో సెలవుల్లో ఉండేటప్పుడు మాత్రం రామాయణం, మహాభారతం, భాగవతం, భగవద్గీత ఇట్లాంటి మాకు తెలుసుకోండి, వీలైతే చదవండి, లేదా పెద్దవాళ్ళు ఉంటే తెలుసుకోండి. ఎందుకంటే ప్రతి కష్టానికి కూడా ఒక పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారం ఎక్కడ ఉంటుందంటే ఖచ్చితంగా మన గ్రంథాల్లో ఉంటాయి.
ఎందుకంటే పట్టుదలతో పనిచేసే వాళ్ళు కానీ, పట్టుదలతో ముందుకు వెళ్ళే వాళ్ళు కానీ, అంటే అకుంఠిత దీక్ష ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా మన పురాణాల్లో ఉన్నారు. వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటే మనం ముందుకు వెళ్తాం. కాబట్టి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలన్నీ ప్రోత్సహిస్తున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారికి, అలాగే మనందరి ఫేవరెట్ హీరో పవన్ కళ్యాణ్ గారికి, ఏం వైబ్రేషన్ వస్తుంది ఒక్కసారి అందరికీ, అందరికీ, అలాగే మన ప్రధానమంత్రి గారు గౌరవనీయులు మోడీ గారికి అందరికీ హృదయపూర్వకంగా మనం ఎక్కడి నుంచే సంక్రాంతి శుభాకాంక్షలు చెప్దామా? అందరూ ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు అంటారా మన నాతో? సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you, thank you very much అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి, మీకు అందరికీ.